నూరేళ్ళు వర్ధిల్లరా మహామంత్రి.
మంచిది మహాత్మా.
నా పల్లి పడి కులగోత్రమైన అలానే తెలుతున్నా ఇచ్చరా.
అయినా అలాగనే తెలిపదేవా.
భారత వీరు కుమార వివరము తెలిపేది
భారత వీర
వినరా భారత వీరు కుమార వివరము తెలిపేది
వినరా భారత వీర కుమార వివరము తెలిపేది నేను.
చక్కగాను వివరము తెలిపేది మంత్రులు చతురా. పరమట దేశము గోలుకొండ రాజు మేలుతానే హానేనా.
పరమట దేశము
గోలుకొండ వేలుతున్నాడే గోగులు పకీరు.
గోలుకొండ రావేలుతున్నాడే గోకుల పకీరు నేను.
పన్నీరు సంబాల మస్తిని కలిగిన గోగులు పకీరు నేనా.
గోకుల పకీరు నేను.
మహమ్మద్రి, మాది పరమట ఒక్క దేశం, అది గోల్కొండ ఎలాడి.
మహారాజా. అవును. ఆహా.
నా పేరు గోగులు పకీర్ అంటారు.
గోగుల పకీరు.
12 సంబాల మసీదు కలిగిన గోగులు పకీర్ అంటారా.
సరే. అలాగేనప్పా.
అదిగాక ఇంకా వెళ్తున్నారు కిచ్చరా.
అది ఉనుగాక అలాగేనప్పా.
ఆహా ఆహా, విద్యలను బల బుద్ధిమంతుడే గోగులు పకీరు.
నా బల
చదువులని బల హనుమంతుడు గోగులు పకీరు నేనా.
నేను
కత్తి విద్య మాట్లాడిన వాడే గోగులు పకీరు నేనా.
గోగుల మగాడు నేను.
ఆయ మహమంత్రి, విద్యలను బల బుద్ధిమంతుడు, కత్తి విద్య నేర్చిన వాడు.
మహారాజా. బుద్ధివంతుడు, ఆహా.
అదేగాక నేను చదివిన అభ్యాసం అలాగనే వెళ్తున్నానికి ఇచ్చిరా.
అది ఉనుగాక అలాగనే తెలిపదేవా.
ఆహా, పడుపుట్ల పురాణము చదివిన గోగులు పకీరు నేనా. 7 పుట్ల ఏకాంతము చదివిన గోగులు పకీరు నేనా.
ఏడు పుట్లు ఏకాంతము చదివిన గోగుల పకీరు నేను.
9 పుట్ల తురకము చదివిన గోగులు పకీరు నేనా.
గోగుల పకీరు నేను.
10 పుట్ల పంచాంగము చదివిన గోగులు పకీరు నేనా.
10 పుట్లు పంచాంగము చదివిన గోగుల పకీరే నేను.
ఆయ మహమ్మద్రి, 3 పుట్ల పురాణము, 7 పుట్ల ఏకాంతము, 9 పుట్ల తురకము, 10 పుట్ల పంచాంగము.
మహారాజా. 3 పుట్ల పురాణము, 7 పుట్ల ఏకాంతము, 9 పుట్ల తురకము. అవునప్పా.
ఇటువంటివి చదివిన వాడని ఈ గోగులు పకీరు.
ఆహా. అలాగేనప్పా.
అదిగాక మేము ముగ్గురు అన్నదమ్ములు ఆ గోల్కొండలో తపస్సు చేస్తుండగా దేవలోకంలో నుంచి ఒక గుర్రం పిల్ల బంధించి ఉన్నామురా.
అదేవునుగాక అన్నదమ్ములు గెవిలో చేస్తుండగా ఓయ్ అవునప్పా.
అది ఎటువంటిది అలాగనే తెలుస్తాడు అడిగితురా.
అలాగనే తెలిపదేవా.
ఆహా, ఏమి అన్నామా ఏమి సన్నామా పంచా కళ్యాణి
ఏమి అన్నామో
చూసేదానికి చిన్నగున్నది ఆ పంచా కళ్యాణి గుర్రం.
చూసే దానికి చిన్నగున్నదే పంచా కళ్యాణి గురము.
ఇందులో పిల్ల తన్నమున్నది ఆ పంచా కళ్యాణి గుర్రం.
పంచ కళ్యాణే గురము.
నాలుగు రా తెలుపు ఉన్నది పంచా కళ్యాణి గుర్రం.
ఏయ్ ఒరే నాలుగు పంచ కళ్యాణే గురము.
ఆయ్ మహామంత్రి, ఏమి అందము ఏమి సందము, చూసేదానికి చిన్నగున్నది, నాలుగాలు తెలుపు, నన్నెత్తిన చుక్క, కుందిలి పిలుసంద, ఇటువంటిది కలిగి ఉన్నాయిరా.
మహారాజా, అవును, చిన్నగున్నది, నాలుగు గాళ్ళ తెలుపు, నన్నెత్తిన చుక్క. ఆహా, అలాగేనయ్యా.
దేశ దేశ 70 రాజులైనా 108 మేట బల్లగలైనా నా గుర్రాన్ని కొనలేకున్నారు.
అయినా ఆహా, అవును,
ఆ ఢిల్లీ వేరు కచేరీ వెళ్తున్నా టిప్పుల్ సుల్తాన్ అయినా మా గుర్రాన్ని అక్కడ విక్రయించుతామురా.
ఆహా, ఆహా, అలాగేనాపా, సరే.
అలాగే బయలుదేరదామురా. ఆహా, తన తన మాలు విచ్చాడి ఆ గోగులు బక్కీరు నేనా. 1 2 3 చాడి ఆ గోగులు బక్కీరు నేనా. ఏ బారా 12 చాడి ఆ గోగులు బక్కీరు నేనా. ఢిల్లీ వేరికి చారు వచ్చాడి ఆ గోగులు బక్కీరు నేనా. ఆహా, నన్నమయ్య 10,000 దన్నామే ఆ టిప్పులు సుల్తాను నీకు. 10,000 దన్నామే ఆ టిప్పులు సుల్తాను. అయ్యా టిప్పులు సుల్తాను, నీ పదవులు 10 మంది
పుణ్యమా చల్లగా నిన్ను నూరేళ్ళ వర్ధలవయ్యా గోగల పక్కీరు.
మహాభాగ్యమయ్యా.
నీవు నా సభాముఖాన్ని చేరవచ్చుకున్నావు కావున నీ యొక్క బల్ల పట్ల కులుగొత్త నామదేవ నాతో తెలపవయ్యా.
ఆడు అలానే వెళ్తాడు ఆలకించండి అయ్యా.
అలాగనయ్యా.
ఆహా, భారత వీరు కుమార వివరము తెలిపేది నేనా. ఏ తగ్గ కాదు వివరము తెలిపేది ఆ టిప్పులు సుల్తాను హానిగా. ఏ పరిపట దేశము గోల్కొండయ్యా రాజు వెలుతానే హానేనా. ఏ గోలుకొండరా వేలుతున్నది ఆ గోగులు బకీరు హానేనా. ఏ పెట్టిన సంబాల మసీదు కలిగిన గోగులు బకీరు హానేనా. అయ్యా టిప్పులు సుల్తాన్, మాది పరమడొక్కన దేశం, అట్టి గోలు కూడా వేలాడి నా పేరు గోగులు బకీర్ అంటారు.
అయ్యా గోగల పక్కీర్.
12 సంబల మసీదు కలిగిన గోగులు బకీర్ అంటారయ్యా.
సరే, నీవు నా సభాముఖానికి వచ్చిన పని బాటలేపటయ్యా.
అయ్యా టిప్పులు సుల్తాన్, దేశ దేశ 70 రాజులైనా 108 మేడపాలగలైనా నా గుర్రాన్ని కొనలేక నీకు విక్రయించడానికి వచ్చి ఉన్నానయ్యా.
అయ్యా గోగల పక్కీర్, అటువంటి గుర్రం పిల్ల ఎటువంటి అందచందములతో పుట్టిన ఉన్నదయ్యా.
అలానే వెళ్తాడు. ఆహా, ఏమైందమ్మా ఏమి సన్నమ్మా పంచా కళ్యాణి హాగురు. ఏ చూసేదానికి చిన్నకున్నది పంచా కళ్యాణి.
నాలుగు రా తెలుపు ఉన్నది పంచా కళ్యాణి ఆగురా. నన్ను తీనా చిక్కు ఉన్నది ఆ పంచా కళ్యాణి ఆగురా. ఏ గుందెలు బిల్ల సన్నమున్నది ఆ పంచా కళ్యాణి ఆగురా. అయాటి బిల్దాన్ ఏమి అందము ఏమి సందము, చూసేదానికి చిన్నగున్నది, నాలుగాలు తెలుపు, నన్నెత్తడి చుక్క, కుందిలి పిల్ల సన్నము, ఇటువంటి కలిగి ఉన్నాయా
అయ్యా గోల పకీర్. సరే. అవు అవును అవును. నీ గుర్రం పిల్ల ఎన్ని వరహాలు బాలునయ్యా?
కోటి వేల వరహాలు.
అవునా మహామంత్రి?
ఎర్రపిల్ల నీ మగడు ఏచిన కాడే వాడెంత బాగుండాడో జజ్జిన కాడే. ఎర్రపిల్ల నీ మగడు వాడు కాళ్ళ కాటికొచ్చినాడు, కాళ్ళు పట్టి చూసినాడు, కాళ్ళ కాటికొచ్చినాడు, కాళ్ళ కాటికొచ్చినాడు, కాళ్ళు పట్టి చూసినాడు, కాళ్ళలోకి గొలుసులైన తెచ్చిండాడా, కాళ్ళలోకి గొలుసులైన తెచ్చిండాడా, వాడు ఉత్తమాటలాడిపోనొచ్చిండాడా. ఎర్రపిల్ల నీ మగడు. అయ్యా మహారాజా, ఆ
మంత్రి, ఎప్పుడు ఆ యొక్క గోగల పకీర్ వద్ద ఒక్క గుర్రం పిల్లను కొనిమన్నాం.
ఫకీరు వద్ద అవును
అతనికి కోటి వేల వరహంబులు ఇచ్చి అతనికి రాజ్యానికి పంపించారు.
1,00,000 వరహాలు ఇచ్చి ఎలా
అతని దగ్గర ఒక గుర్రం పిల్ల కొనిమన్నాం రా మనము.
గుర్ర పిల్లను కొన్నారా? ఆయనకి డబ్బులు ఇవ్వాలా? ఆ పానీపూరి దుడ్లు ఇట్లే ఆ 30 రూపాయలు లేకుంటే పానీకి 1,00,000 వరాలు తెచ్చేయాలంట. ఏడుంది దమిడి గతిలే
అంతఃపురమున ఉన్నది చూడు, అంతఃపురాన్ని కలిగి కోటి వేల వరహంబులు తెచ్చి ఆ గోగుల దగ్గరికి ఇవ్వము, పంపించాలి.
ఇంట్లో ఉండాయా? తెచ్చి ఇచ్చి సరే సరే.
హమారా బేటీ ఆడుంటుందా? ఆమెను అడుగుపోయి బేటీ అంటే తెలిసిన అది
అమ్మితే నీ కూతురు బుక్కులు లెక్కలు అన్నీ అమ్మే కదా, దుడ్లు ఇప్పించుకొని వస్తా.
అది మేరా బేటీకి పుట్టే
దుడ్లు మాత్రం పిచ్చుకురా.
దుడ్లేలే ఏం మళ్ళా పోట్రా,
ముస్లిమ్స్ అయ్యా.
ఇటు పంపించేస్తాను పో. ఏవో పకీర్ తాత, నీకైనా డబ్బులు వేల్చిందే?
అవును
డబ్బులు ఇంట్లో ఉంటే చెదులు పడుతుందని అంత స్టేట్ కెనరా బ్యాంకులోకి వేసేసిన చింతామణి చెక్కు రాసిస్తే ఎత్తుకొని పో.
అవునా, అలాగే రాసి.
పేపర్లు అతుక్కు అంటాయి, అందుకని
ఏంది ఇట్లా ఎంగిలి ఎంగిలి మెత్తుకుండేదా?
పేపర్లు అతుక్కు అంటాయి, నీకు తెలుసునా?
ఒకసారి నాకు చాలు అంటే పదే పదే నాకు. అయ్యయ్యో.
ఓ పని చేయి, ఎంగిలే దాని మీద నుంచి అయితే ఎవరా నీకు చెప్పింది?
Cheque book.
సరే.
పెన్ను లేదే. ఇదేరా 19 పెన్నులు కూడా పెట్టినా. ఎంత డబ్బులు వేయాల్సిందే?
కోడి వేల వరహాలు.
1,00,000 వరహాలు.
అవును.
కోటికి ఎన్ని సున్నాలు?
ఎన్నో గంట పెట్టావా?
ఒక 15 పెడతాలే, వానికి తెలిస్తే కదా.
పెట్టేయంగానే.
7 సున్నాలు రే.
ఏం పేరు నీ పేరు?
గోగులు పకీరు.
గోగులు ఫకీరు సాయుడు.
పకీర్ సహాయబ్. ఏ సాయుడు కాదు, సహాయిబు.
గోగుల ఫకీరు సాహెబ్.
అవును.
ముస్లిమ్స్.
అవునురా.
గోగుల ఫకీరు సాహిబు.
ఏయ్
చెక్కు చించిస్తా ఉండు.
ఏడు మాటి మాటికి ఎంగిలి మెత్తిచ్చేదా?
దా చెక్కు ఎత్తుకొని బ్యాంకులో 2వ నెంబర్ కౌంటర్తో మేనేజర్ ఉంటాడు, దీన్ని ఎత్తుకొని పోయి నిలబడుకో.
అవును.
నీ పేరు వచ్చినప్పుడు ఇట్లా నిలబడుకో. ఏమి అంటాడు? బోసిడీకే బోసిడీకే అను.
బోసడికే ఇస్తారు.
నా పేరు బోసు, ఇంటి పేరు డీకే, రెండు కలిపితే బోసడీకే.
అవును.
అంటే బోసడీకే పంపించినాడు, బోసడీకే బోసడీకే అను,
బోసడికి బోసడికే ఇచ్చేస్తారు.
బోసడీకే బోసడీకే అను చాలు అనేసి ఆ పక్కన కూర్చొని నీకోసం ఒక ఫోన్ చేస్తాడంతే.
ఏంటికి?
కారు ఎత్తుకొని వచ్చేస్తారు, డబ్బులు ఎత్తుకొని.
డబ్బులు ఎత్తుకొని పోయేదానికి. శబాస్.
ఇద్దరు మనుషులు వచ్చి నీకు రెండు చేతులు కట్టేసి కారులో గుసన పెట్టుకొని నేరుగా పిలుచుకొని వెళ్ళిపోయి నీకే సపరేట్గా ఒక రూమ్ ఏర్పాటు చేసి
డబ్బులు ఎవరు చూడకుండా.
డబ్బులు ఎవరు చూడకుండా, కిటికీలు ఉండవు, ఈ గ్రిల్స్ ఇనప గ్రిల్స్ పెట్టింటారు.
ఓహో, ఎవరైనా డబ్బులు ముట్టుకుంటారేమో అని. సరే,
పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఇంతెంతలా కుడియాలు పెడతారు, తినేసేది మళ్ళీ అట్లే పండుకుండేదే.
ఇంకా కావాలంటే?
ఇంకా కావాలంటే ఇంకా పెట్టండి పోయాను.
ఓహో,
కారం పూసుకొని ఎక్కిస్తే
ఏందిరా కారు మీద పూసేది?
మామూలుగా ఉండదు దుడ్లు.
అంటారట కాదులే, కారం పెట్టేది ఎందుకు?
నీకేమో ఇట్లా కుదరదు కానీ చెప్తా, నీ నెంబర్ చెప్పు, నా ఫోన్ పీలేస్తా.
ఏమి ఏయ్ పీలే కాదు వేసేది, ఫోన్ పే.
దాంట్లో వేస్తా.
సరేలే.
డబ్బులు ఇచ్చేసినాడని అయిపోక చెప్పు.
అయ్యా టిప్పుల్ సుల్తాన్,
అయ్యా కోయల పకీర్,
మీ కోడి వరహాలైనా మాకు చెంది ఉన్నాయా?
అలాగనే చెంది ఉన్నవే.
అవును.
అలాగనే మీ యొక్క గుర్ర పిల్ల కూడా మాకు చెంది ఉన్నది.
అలాగే మేము వస్తామయ్యా.
అలాగనయ్యా,
అవును.
పక్కన అయ్యా.
నన్నే దొప్పుకొని చేస్తా నువ్వా?
వాళ్ళు దొబ్బుకుండ్రే.
వాళ్ళు ముస్లిమ్స్ దబ్బుకుంటారు.
మేము అలాగే బలాయి చేసుకుంటున్నాము.
అలాయ్ బల్లయ్య, మనం బెల్లాయి బెల్లాయి చేస్తాం.
వాళ్ళు అల్లాయి బల్లాయి అంట.
పో, పో,
పో, నీకు టైం అయింది పో.
అలాగనే వెళ్ళిరావయ్యా.
అలాగే వెళ్ళొస్తానయ్యా. ఢిల్లీ వారి కచ్చేరు తిప్పలు గోగులు బకీరో నేనా. ఒకటి రెండు మూడు చాడే గోగులు బకీరో నేనా. గోలు కొండకే చారు వచ్చాడే గోగులు బకీరో.
గోల్కొండ కేటారు వచ్చారా? గోకుల.